చింతూరులో ఓ విద్యార్థిని అనారోగ్యంతో మృతి చెందింది. శ్యామల లక్ష్మీ పార్వతి అనే విద్యార్థిని కస్తూరిబాలో ఏడవ తరగతి విద్యను అభ్యసిస్తుంది. పాఠశాలలో ఆరోగ్యం క్షీణించడంతో పాఠశాల యాజమాన్యం తల్లిదండ్రులకు సమాచారం అందించారు. సమాచారం తెలుసుకున్న తల్లిదండ్రులు హుటాహుటిన పాఠశాలకు చేరుకుని చింతూరు ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లగా డాక్టర్లు పరీక్షలు నిర్వహించి వెంటనే భద్రాచలం ఆసుపత్రికి తరలించారు. ఈమె చికిత్స పొందుతూ ఆసుపత్రిలో మృతి చెందింది. దండం మృతదేహాన్ని మామిళ్లగూడెంలోని వారి స్వగృహానికి తరలించారు. మృతి చెందిన విద్యార్థిని కుటుంబ సభ్యులను బీజేపీ నాయకులు చిట్టిబాబు, జనసేన నాయకులు మడివి రాజు పరామర్శించారు.
తెలియదు మేడం. మా ఊరు అబ్బాయి వెళ్తే అప్పలరాజు ఆయన కూడా చెప్పి పంపింది కబురు.
ఇప్పుడు అమ్మ నీ పేరేంటి?
జయలక్ష్మి మేడం, జయలక్ష్మి సార్.
మేనత్తవా నువ్వు?
అవును సార్.
ఈ పాప వాళ్ళ తల్లివా?
ఈ పాపకు తల్లిని సార్.
ఇ- ఇటురా బుజ్జి.
అదే ఈ పాప చెప్పకపోతే మరి మా పాప ఏమైపోయేది సార్? మాకు తెలియదు కదా. అప్పుడు అక్కడ నుండి మేము సెవెన్ తీసుకో రావాలా సార్? మా బాధను కూడా అర్థం చేసుకోండి సార్. ఇలాగ ఇలాగ ఎప్పుడు అలా చేయకండి. మా బిడ్డనే కాదు, ఇంకా చాలా మంది బిడ్డలు తల్లులు అక్కడ పెట్టేసి వస్తున్నారు.
అమ్మ మీరెంత బాగా
మాకు చాలా బాధగా ఉంది సార్. ఆ పాప అయితే మాకు రాదు కదా సార్.
నేను ఇప్పుడు ఏం చేయాలి సార్? మొన్నే మా నాన్న చనిపోయి ఎన్నో బాధలు ఉంది.
అదే మాకు ముందు ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటే మేమేం చేసే వాళ్ళము, హాస్పిటల్ తీసుకెళ్లే వాళ్ళము, లేక ఏం చేసే వాళ్ళము మాకు చెప్పలేదు సార్. ఈ పాప చెప్పకపోతే మాకు తెలియదు.
ఎక్కడని తీసుకెళ్తామంటే మేము పంపం, మేము చూస్తూనే ఉన్నాం.
మీరు మరి ఏదో పసర మందులు వేసారు అది అంటున్నారు మీరు ఎప్పుడు?